నెల్లూరు జిల్లాలోని కొన్ని పెట్రోల్ బంకుల్లో నిర్వాహకులు చేతివాటం ప్రదర్శిస్తూ వినియోగదారుల జేబుకు చిల్లు పెడుతున్నారు. తాజాగా బుచ్చిరెడ్డిపాలెంలోని ఓ పెట్రోల్ బంకులో 400 రూపాయలకు పెట్రోల్ కొట్టిస్తే కనీసం లీటరు కూడా రాకపోవడంతో వాహనదారుడు అవాక్కయ్యాడు. దీంతో ఇదేంటని అక్కడి సిబ్బందిని నిలదీయగా వారు దాటవేసే సమాధానాలు చెప్పారు. జిల్లాలోని సంబంధిత అధికారుల పర్యవేక్షణ కొరవడటం వల్లే ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నాయని ఆ యువకుడు ఆవేదన వ్యక్తం చేశాడు. మీటర్లో చిప్లు పెట్టి వాహనదారుల జేబులు గుల్ల చేస్తున్నారని స్థానిక వాహనదారులు కూడా ఆరోపిస్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లాలోని కొన్ని పెట్రోల్ బంకుల్లో నిర్వాహకులు చేతివాటం ప్రదర్శిస్తూ వినియోగదారుల జేబుకు చిల్లు పెడుతున్నారు. తాజాగా బుచ్చిరెడ్డిపాలెంలోని ఓ పెట్రోల్ బంకులో 400 రూపాయలకు పెట్రోల్ కొట్టిస్తే కనీసం లీటరు కూడా రాకపోవడంతో వాహనదారుడు అవాక్కయ్యాడు. దీంతో ఇదేంటని అక్కడి సిబ్బందిని నిలదీయగా వారు దాటవేసే సమాధానాలు చెప్పారు. జిల్లాలోని సంబంధిత అధికారుల పర్యవేక్షణ కొరవడటం వల్లే ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నాయని ఆ యువకుడు ఆవేదన వ్యక్తం చేశాడు. మీటర్లో చిప్లు పెట్టి వాహనదారుల జేబులు గుల్ల చేస్తున్నారని స్థానిక వాహనదారులు కూడా ఆరోపిస్తూ ఉన్నారు.